ఆంధ్ర యూనివర్సిటీ ఎంఏ క్లాసులో చేరిన రోజుల్లో జరిగిన సంఘటనది. ముందు నుండి కృష్ణకు నందకుమార్కు పరిచయం లేదు. ఫస్ట్ క్వార్టర్స్ కూడా అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా స్నేహం ఏర్పడి ఆత్మీయులయ్యారు. కృష్ణవేణి నందకుమార్ల స్నేహం ఒకరిని విడిచి ఒకరు ఉండలేనట్లుగా ఉండేది. ఆ విషయం తోటి విద్యార్థులకే కాకుండా అందరికీ తెలుసు. కృష్ణవేణి కుటుంబం కూడా వాల్తేరులోనే ఉంది. నందకుమార్ వారి కుటుంబంలోని ముఖ్య అతిథి అయ్యాడు. పండగ సెలవులకు కృష్ణవేణి నందకుమార్ని పిలుస్తుండేది. నందకుమార్ కూడా కృష్ణవేణిని ఆకర్షించాడు. కృష్ణవేణి నందకుమార్ని ఆకర్షించింది. అందుకనే కృష్ణవేణి పిలిచినప్పుడు వెళ్లకుండా ఉండేవాడు కాదు నందకుమార్. కృష్ణవేణి తల్లిదండ్రులు మాత్రం కొంచెం పైచూపుగానే ఆలోచించారు. మొదటి సంవత్సరం అయిపోయేటప్పటికీ కృష్ణవేణి కూడా నందకుమార్ని చేసుకోవాలి అనుకుంది. ఆ విషయం చెప్పలేకపోయినా ఆ అభిప్రాయాన్ని మాటల సందర్భంలో నందకుమార్కి అందిస్తూనే ఉంది. హృదయంలోని విషయం బయట పెట్టకుండానే ఫైనల్ కూడా పూర్తి వచ్చింది. ఒక రోజున ప్రోత్సాహంగా కృష్ణవేణి బీచ్ కంటూ పిక్నిక్ అంటూ నందకుమార్ని తీసుకుని వెళ్ళింది. అనేక జంటలు సముద్రపు గాలిలో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. పిల్లలు ఆడుకుంటున్నారు. కొత్త దంపతులు ఉత్సాహంగా మాట్లాడుకుంటున్నారు. ప్రేమ జంటలు అందంగా ఆకాశాన్ని అందుకోవడానికి ఆశగా లేచి మళ్లీ పడిపోతూ అయినా ప్రయత్నం వీడని సముద్రపు అలల్లా ఆలోచిస్తున్నారు. ఏదో విధంగా వివాహ ప్రసక్తి తీసుకురావాలి అనుకుంది కృష్ణవేణి. నందకుమారి ఏదో విషయాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. చాలాసేపు వారి మధ్య మౌనమే రాజ్యమేలింది. ఆ నిశ్శబ్దాన్ని భరించలేక ఏంటి నందు ఆలోచిస్తున్నావు అంది కృష్ణవేణి. నిన్నే నవ్వాడు నందకుమార్ కృష్ణను ఒకసారి చూసి. కృష్ణవేణి శరీరం ఆ చూపుతో పులకరించింది. తన మాదిరిగానే ఆలోచిస్తున్నాడనుకుని ఏంటి ఆలోచిస్తున్నావు అంది మళ్ళీ. చెప్పరాదా నవ్వి, కృష్ణ, కాలం ఎంత త్వరగా గడిచిపోయింది. 2 సంవత్సరాలు ఇట్టే అయిపోయాయి. ఎక్కడ వాళ్ళం ఇక్కడ కలుసుకుని అన్యోన్యంగా ఉన్నాం. ఒకే ప్రాణంగా స్నేహమైన దగ్గర నుండి కలిసిమెలిసి తిరిగాం. కానీ ఇంకా కొన్ని రోజుల్లో విడిపోతున్నామంటే చాలా బాధగా ఉంది. ఇంకా కొన్ని రోజులు ఉండాలనుంది. అప్పటికీ తృప్తి తీరదేమో అన్నాడు నందకుమార్. నాకు అలాగే ఉంది. అంతకంటే తన మనోభావం చెప్పలేకపోయింది కృష్ణవేణి. చాలా ముక్తసరిగా సమాధానమిచ్చావు. అందులోనే అర్థం చేసుకుంటే అనంతమైన అర్థముంది. మళ్ళీ మనం విడిపోతే కలుసుకోగలమా? Why not? ఎలా కలుసుకుంటాం? మీ వాళ్ళు నీకో రాజకుమారుని చూస్తే ఈ నందు నీ మనసుకు అందుతాడా అన్నాడు నందకుమార్. హృదయమనే గాలానికి మంచి మాట అనే చేప తగిలినట్లు ఒళ్ళు జల్లుమంది. సంతోషం చిగురించి కృష్ణవేణికి. నీకు అంతేగా? ఏమని సమాధానమొస్తుందా అని అంది కృష్ణవేణి. నవ్వాడు నందకుమార్. దానికి అర్థం తెలియలేదు కృష్ణవేణికి. మళ్ళీ కొంచెంసేపు నిశ్శబ్దం. మనం ఎప్పుడూ కలిసి ఉండడానికి అవకాశం లేదా అంది చెలరేగిన భావతాండవానికి తట్టుకోలేని కృష్ణవేణి.
ఒకసారి కృష్ణవేణిని చూసి సముద్రం వైపు చూశాడు. నందకుమార్కు కృష్ణవేణి అభిప్రాయం అర్థం కాలేదు. చివరికి కృష్ణవేణి అడిగింది, నందు, నన్ను ఏ విధంగా చూస్తున్నావు? అప్పటికి కృష్ణవేణి అభిప్రాయాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. నందకుమార్ మాత్రం కృష్ణవేణి నుండి కేవలం స్నేహబంధం ఆలోచిస్తున్నాడే గాని వివాహ బంధాన్ని కోరుకోవడం లేదు. అందుకనే ఒక సంపూర్ణ ఆకర్షణ గల హృదయ నిర్మల విజ్ఞానం, మంచి చెడులు, యోచన, జ్ఞాన సంపద గల కన్యగా చూసి స్నేహం చేస్తున్నాను అన్నాడు నందకుమార్. ఒట్టి స్నేహబంధమేనా? అబద్ధమాడుతున్నావు, నాకంతా తెలుసు అంది కృష్ణవేణి. నీకేం తెలుసు? చెప్పడానికి బిడియ పడుతున్నావు. అనుకున్నది చెప్పడానికి బిడియమెందుకో? అది ఈ రోజుల్లో మగవాళ్లకు అలవాటే. నీకు ఇతరుల హృదయాల్లో ఉన్న విషయాలు కూడా తెలుసునన్నమాట. పూర్తిగాను. ఇంకా మరైతే నన్ను అడగడం దేనికి? ఆ విషయం తెలిసినా నీ నోటి నుండి వినడం అదో సరదా. అది నాకే కాదు, తనని అభిమానించే పురుషుని ద్వారా తనని గురించి ప్రతి స్త్రీ వినాలనుకుంటుంది. పోనీ నిన్ను గురించి నేనేమనుకుంటున్నానో నీకు వినాలని లేదు? లేదు. అబద్ధమాడుతున్నావు. ఎందుకుండదు? నువ్వు అంటుందేంటో అర్థం కావడం లేదు కృష్ణ. అర్థం కావడం లేదన్నది అబద్ధం దేనికి? పోనీ నేను నీ గురించి ఏమనుకుంటున్నానో చెప్పు. నువ్వు నన్ను గురించి అనుకున్నది చెబుతాను అన్నాడు నందకుమార్. సంతృప్తిగా నిట్టూర్చింది కృష్ణవేణి. 2 నిమిషాల తర్వాత, నందు, నన్ను నువ్వు అధికంగా అభిమానించడం లేదు? అభిమానిస్తున్నాను. ఓస్, ఇదా పెద్ద నువ్వు తెలుసుకుంది. అభిమానించకపోతే మీ ఇంటికి ఎందుకు వస్తాను? ఇంకా ఉంది, చెప్పని. ఆ అభిమానం ద్వారా ఏదో ఆశించడం లేదు. స్నేహం అని ముందుగానే చెప్పాగా. అబ్బా, స్నేహం ద్వారా మరొకటి ఆశించడం లేదు. అంతకు మించి వేరే ఆలోచనలే చేయడం లేదే. పోనీ నేను నిన్ను ఆకర్షించడం లేదు, అందుకనేగా స్నేహం ఏర్పడింది. పోనీ నన్ను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు? దారిని ఏనుగు పోతుంటే కుక్కలు మొరగడం సహజం. అందుకే వారు ఏమనుకుంటే ఏం? అబ్బా, అన్నీ మొండి సమాధానాలు చెప్తున్నావు. డొంక తిరుగుడుగా పరిగెత్తకు. నువ్వా నేనా అడ్డుతోవలు తొక్కింది? అసలు నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పకూడదు. అంటే అసలు విషయం నా నోటి నుండి వినాలనుందన్నమాట అంది అదోలా నందకుమార్ని చూస్తూ కృష్ణవేణి. అబ్బా చెప్పు కృష్ణ, చంపక. నేను నిన్ను ఆకర్షిస్తున్నానంటే, నన్ను నువ్వు గాఢంగా అభిమానిస్తున్నావంటే తప్పకుండా ఏదో ఒక గొప్ప అభిప్రాయం, ఆశ నాపై ఉండి తీరతాయి. ఏం, నీకేమన్నా ఉన్నాయా? అది నువ్వు చెబుతానన్నావుగా, అయినా నేనే చెబుతాను. నువ్వు కూడా నన్ను ఆకర్షించావు నందు. తొలిగా సన్నగా విధినాటి వెన్నెల వలె ఏర్పడిన స్నేహం ఇప్పుడు పౌర్ణమి నాటి చంద్రుల్లా ప్రకాశించడమేగాక ఎంతకు నిన్ను విడరాదని, నిన్ను నావాడిగా చేసుకోవాలనే అభిప్రాయానికి వచ్చాను. మనిద్దరం ఒకటైతే మన జీవితాలు ఎంత బాగుంటాయి. నీ అభిప్రాయం కూడా చెప్పావంటే ఆ పని కూడా ముగిసిపోతుంది.
నందు, నువ్వు కూడా ఇదే విషయాన్ని ఆలోచిస్తున్నావని పూర్తిగా తెలుసు. నీ మొండి పట్టేగాని నీ నోటి నుండి వినాలనుకున్న నా ముచ్చటను తీర్చవు. పోనీలే, ఇప్పుడు చెప్పు అంటూ నందకుమార్ని చూసింది కృష్ణవేణి. నందకుమార్ వదనం అదోలా మారిపోయింది. ఏ పని ముగుస్తుంది కృష్ణ అన్నాడు. నందకుమార్ ఎందుకలా మారాడో గ్రహించలేకపోయింది కృష్ణవేణి. వివాహం, మన వివాహం అని సమాధానమిచ్చింది. నన్ను పూర్తిగా సరిగ్గా అర్థం చేసుకోలేదు కృష్ణ. నన్ను ఆకర్షించినంత మాత్రాన, నిన్ను అభిమానిస్తూ ఆప్యాయత అనురాగంతో ఉన్నంత మాత్రాన నిన్ను వివాహం చేసుకుంటానని ఎందుకు అభిప్రాయపడ్డావు? ఎందుకు నందు అలా మాట్లాడతావు? ఆడదాంతో పూర్తి అభిమానము గౌరవంతోనే కాకుండా ఎప్పుడూ మాట్లాడుతూ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉండే పురుషుడు ఆ స్త్రీని ఆకర్షించి ఆ స్త్రీచే ఆకర్షింపబడినప్పుడు అతడు ఆ స్త్రీ నుండి కోరేదేమిటి అంది కృష్ణవేణి. అందుకే నన్ను పూర్తిగా సరిగ్గా అర్థం చేసుకోలేదంటున్నాను. నీ మీద నాకు అటువంటి అభిప్రాయం లేదు. నువ్వు నన్ను ఆకర్షించిన మాట వాస్తవమే. నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను, ఎక్కువగా అభిమానిస్తున్నాను. ఎప్పుడూ ఇదే విధంగా మన స్నేహబంధం ఉండాలని ఆశిస్తున్నాను తప్ప వివాహం చేసుకోవాలనుకోవడం లేదు. నిన్ను ఆకర్షించినంత మాత్రాన, నిన్ను అభిమానించినంత మాత్రాన, నీతో స్నేహం చేసినంత మాత్రాన ఆ విధంగా నన్ను గురించి ఆలోచించడంలో నువ్వు పొరపాటు చేసావు కృష్ణ అన్నాడు చాలా నిదానంగా నందకుమార్. హిమాలయాల నుండి జారి అగాధాల్లోకి పోతున్నట్లుగా హృదయంలో పేరుకున్న వ్యధాభారం నుండి జీరపోయిన కంఠధ్వనితో నందు అనగలిగింది కృష్ణవేణి. అవును కృష్ణ, ఎప్పుడూ నిన్న దృష్టితో చూడలేదు. స్నేహం కోసం నిన్ను అభిమానించాను. ఇప్పటికీ ఎప్పటికీ నిన్ను అభిమానిస్తూనే ఉంటాను. నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు వివాహానికి ఏంటడ్డం? అర్థం చేసుకున్నంత మాత్రాన పెళ్లి చేసుకోవాలా పిచ్చి కృష్ణ అన్నాడు నందకుమార్. నాలో ఇంకేమన్నా లోపాలున్నాయా? పూర్తి సద్గుణరాశివే, కానీ నిన్ను స్నేహితురాలిగా చూస్తున్నాను గాని వివాహం చేసుకోలేను అన్నాడు ఇసుక తిన్నిపై నుండి లేస్తూ నందకుమార్. వారికి తెలియకుండానే చీకట్లు ముసురుకున్నాయి. సముద్రపు హోరు కర్ణపుటాలను బలంగా మోదుతోంది. నీరసంగా పాలిపోయిన హృదయంతో, వివర్ణమైన ముఖంతో, అడియాసలై కుంగిపోతున్న మనసుతో కృష్ణవేణి కూడా తిరుగు ప్రయాణానికి సిద్ధమైంది. దారి మధ్యలో ఎక్కువగా మాటలు సాగలేదు. టాక్సీ నుండి నందకుమార్ రూము దగ్గర దిగుతున్నప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుంది. నన్ను నిర్లక్ష్యం చేయకు. నా ఆశను అడియాసగా చేసి నా జీవితాన్ని ఎడారి చేయకు అంది. నందకుమార్ మాత్రం సమాధానం ఇవ్వలేకపోయాడు. టాక్సీ కదిలింది. టాక్సీ కనబడినంత వరకు చూసి రూము తాళం తీశాడు నందకుమార్. ఇంటికి వెళ్ళిన కృష్ణవేణికి ఆ రాత్రి సరిగ్గా నిద్రలేదు. హృదయంలో శాంతి లేదు. రాత్రల్లా నందకుమార్ తెల్లవారిన తర్వాత వచ్చే సమాధానం మీదనే ఆలోచిస్తూ కూర్చుంది. రెండో రోజు క్లాసుకు వెళుతూ నందకుమార్ రూమ్ వైపు వెళ్ళింది. రూమ్కు తాళం వేయబడింది. క్లాసుకు కూడా నందకుమార్ రాకపోవడంతో కంగారు పడింది కృష్ణవేణి. హృదయం కలవరపడింది. మనసు బాధించింది. ఆ రోజు ఎంతగా ప్రయత్నించినా నందకుమార్ జాడ తెలియలేదు.
2 రోజులైన తర్వాత క్లాసులో కనిపించాడు నందకుమార్. ఇది వరకటి ముఖ విశాలత నందకుమార్లో కనిపించలేదు. ఇంకా ఆలోచిస్తున్నాడు అనుకుంది కృష్ణ. ఒంటరిగా నందకుమార్తో మాట్లాడడానికి ప్రయత్నించింది. ఆ విషయం ముందుగానే గ్రహించిన నందకుమార్ ప్రయత్నపూర్వకంగానే ఆమె ప్రయత్నాన్ని భగ్నం చేశాడు. రూమ్కు వెళ్ళింది. ఇంటివాళ్లు నందకుమార్ అక్కడి నుండి మారినట్లు చెప్పారు. ఎక్కడకు మారింది అడిగినా చెప్పలేకపోయారు. అంతలో పరీక్షలు రావడంతో ఎంత ప్రయత్నించినా మళ్లీ నందకుమార్ని కలుసుకోలేకపోయింది కృష్ణవేణి. కాలభ్రమణంలో కొంతకాలం గడిచిన తర్వాత ఉద్యోగ నిమిత్తం బందరొచ్చిన కృష్ణవేణికి అనుకోకుండా అప్పుడు ప్రయత్నించినా కనపడని నందకుమార్ అప్రయత్నంగా సినిమా హాల్లో కనిపించాడు. మొదట్లో నందకుమార్ కనిపించినందుకు చాలా బాధపడింది. తల్లిదండ్రులు ఆ బాధను చూడలేరని తనలో ఏర్పడిన సంక్షోభాన్ని తనలోనే అణుచుకుని మామూలు మనిషిగా మెదిలింది. మళ్లీ పెళ్లికిష్టగించని కృష్ణవేణి కాలవ్యర్థానికి ఉద్యోగంలో చేరింది. అమావాస్య చీకట్లో ఆశించే గుడ్డి వెలుగులా మళ్లీ నందకుమార్ కనిపించడంతో కృష్ణవేణి హృదయం అతని వైపు కదిలింది. వివాహమైందని తెలుసుకున్న ఆమె హృదయం ముక్కలు ముక్కలుగా విరిగినా ఆ విరిగిన ముక్కలు కూడా ఇంకా నందకుమార్ని ఆశిస్తున్నాయి. ఉన్న జనాన్నంతటినీ వీలున్నంత వరకు వద్దనకుండా మీదెక్కించుకుని బరువుగా ఈడుస్తూ భారంగా నడుస్తూ ప్రయాణం సాగించింది. ప్లాట్ఫారం అనే విశ్రాంతినిచ్చే స్థలం దగ్గరవుతుంటే కాస్త విశ్రాంతి చిక్కుతుందన్న ఆనందంతో హుషారుగా కోతేసింది గాని మళ్ళీ ఇక్కడ తన మీద ఎక్కేందుకు రెడీగా ఉన్నారని తెలీదా? కోత వేసిన బండి భారంగా ఇనుప బద్దీల మీద తన బరువు నిలిపి ఒక ఊపు ఊపింది. సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్స్ప్రెస్ ఆగడమే తరువాయి. స్టేషన్ అంతా హడావిడిగా చెల్లాచెదురుగా పరిగెత్తే జనంతోనూ పోరాడేవాళ్లతోనూ గలగలమంది. అబ్బా, ఆడవాళ్లమన్న సంగతి కూడా మరిచిపోయారు. ముందు నన్ను దిగనేండి నాయనా అంటోంది 60 ఏళ్ల వనిత. అబ్బా, చచ్చిపోయాను, ఆపరా ఏడుపు, ఇంక మనింటికి వెళ్ళిపోదాం అంటోంది ఏడ్చే పిల్లాన్ని బుజ్జగిస్తూ మాతృమూర్తి. నా కాళ్ళు తొక్కుతున్నావు. అబ్బా, చంపాడు, డొక్కలో తగిలింది. తాతగారు, ముందు నన్ను వెళ్ళనిస్తారా? మీరు కదిలేటప్పటికీ మళ్ళీ నాంపల్లిలో ఉంటాం. ఈ విధంగా దిగే ప్రయాణికులతోనూ చాయ్ చాయ్ అని ప్లాట్ఫారం మీద అరుస్తున్న కుర్రవాళ్లతోనూ చెవులు గింగులు ఎత్తుతున్నాయి. చాలక మధ్య మధ్య రైలు ఇంజిన్ల కూతలతో తలనొప్పి కూడా వస్తోంది. అతి కష్టం మీద అందరూ ప్రయాణికులను తప్పించుకుని అవస్థగా సూట్ కేసుతో బయటపడ్డమే తడువుగా దొరికిన కూలివాడి చేతికిచ్చి స్టేషన్ నుంచి బయటపడింది నిర్మల. బిఏ చదివానన్న గర్వంతో తెలియని ప్రదేశానికి వచ్చిన నిర్మల అక్కడి జన ప్రవాహానికి అదిరిపోయింది. ఎంతవరకు వచ్చి అధైర్యంతో ఉండడం ఏంటని కొద్దిగా బయటకొచ్చి 4 రకాల తీపి పదార్థాలు, పళ్ళు, పూలు తీసుకుని వాటి కోసం ఒక బుట్టకొని ట్యాక్సీ స్టాండ్కొచ్చింది.
తెలియని పట్నంలో ట్యాక్సీ మీద వెళ్లడం కష్టమని సుందరి చెప్పిన మాటలు జ్ఞప్తికి తెచ్చుకోవడం వలన 6B bus కోసం ఎదురు చూసింది. అప్పుడే వచ్చిన 6B ఎక్కి శాంతినగరు అని చెప్పింది. లోపల భయంగా ఉన్నా బయటకు ధైర్యం నటిస్తోంది నిర్మల. 15 నిమిషాల తర్వాత నిర్మల శాంతినగరు బస్టాండ్లో దిగింది. అక్కడి నుండి ఎలా వెళ్లాలో తెలియలేదు నిర్మలకు. అందులో సూట్ కేసే కాకుండా పలహారం బుట్ట కష్టమనిపించింది. పాన్ షాప్లోకి పోయి గోడు వినిపించాలనుకుంది. కానీ ముక్తసరిగా కావలసిన వీధి, పేరు, ఇల్లు అన్నీ చెప్పింది నిర్మల. అదృష్టమా అని సుబ్బారావుని ఎరిగిన పని చేసుకునే ఒక అతను నిర్మల సామాగ్రిని నెత్తిన పెట్టుకుని ముందుకు సాగాడు. బస్తీలో మోసాలు ఎక్కువని నిర్మలకు బాగా తెలుసు. అందులో ఇది మహాపట్టణం, మోసాలకు కొద ఉండదు. ముసలివాడు కదా అనుకున్న మోసాలకు వయసులకు తారతమ్యమేమిటి? కుర్రవాడు పట్టుమని 10 ఏళ్లు ఉండకపోయినా జేబు కొట్టేస్తాడు. ముసలివాడైనా మగువని చూస్తే మోసం చెయ్యాలనే ఉంటుంది. ఎన్ని భయాలున్నా వెళ్ళక తప్పదు, నమ్మక తప్పదు. భయం భయంగానే ముసలి తాతను అనుసరించింది నిర్మల. రెండు వీధి మలుపులు తిరిగి మూడో మలుపు తిరుగుతూ, అదేనమ్మా ఆ కాడ కనిపిస్తుండాదే అని నిర్మల వైపు చూస్తూ దూరంగా కనబడుతున్న ఇంటిని చూపాడు ముసలివాడు. మౌనంగా ముందుకు సాగింది నిర్మల. అద్దిల్లైనా అందంగానే ఉంది. ఇంటి ముందు కోర్టు యార్డులో పూల మొక్కలు ఆకర్షణీయంగా ఉన్నాయి. వీధి గేటు తీసుకుని లోపలకు అడుగుపెట్టిన ముసలివాడు చుట్టాలొచ్చిండ్రమ్మా అని పిలవడంతో బయటకొచ్చింది సుందరి. ఆ వెనక పద్మ, ఉషలు కూడా వచ్చారు. ముద్దు చెల్లెల్ని ఆశ్చర్యంగా చూస్తూ సంతోషంతో, నువ్వు వస్తున్నట్లు ఉత్తరం ముక్క రాయకపోయావా, మీ బావను పంపేదాన్ని అంది. ఏం, నేను రాలేను అంది నవ్వుతో ఉషను తీసుకుని నిర్మల. ఆ వస్తావు, ధైర్యం ఉంది లేక అందుకే అకస్మాత్తుగా వచ్చా. ఏం ధైర్యంలే అమ్మా, బస్సు దిగంగానే ఆ యమ్మ మొహం ఎలా ఉందో చెప్పలేం. మేమప్పుడే అనుకున్నాం ఈ ఊరికి కొత్తని. పాన్ షాప్కొచ్చి అడిగిందమ్మా. ఆ కాడ సమయానికి నేనుండి ఇక్కడికి తీసుకొచ్చా. ఏదైనా ఆడబిడ్డకు ధైర్యం ఎలా వస్తాది ఒంటరిగా ఉంటే అన్నాడు నవ్వుతూ ముసలివాడు. అవునులే. చిల్లర తీసి ముసలివాడికిచ్చింది నిర్మల. ముసలివాడు తెచ్చిన సామాను హాల్లో పెట్టాడు. ఇక ఉషందించి స్నానానికి పద, ఎప్పుడు తిన్నా భోజనమో అంటూ వేడినీళ్లు తోడడానికి పెరటి వైపుకు దారి తీసింది సుందరి. అక్కని అనుసరించింది నిర్మల. సాయంత్రం చీకటి పడిన తర్వాత వచ్చిన సుబ్బారావు నిర్మల రాకకు ఆశ్చర్యపోయాడు. ఒంటరిగా ఎలా రాగలిగింది? ఇంతవరకు నిర్మల హైదరాబాదు రాలేదు. అదే మాట వరుస కనేటప్పటికీ బిఏ చదివిందాన్ని ఆ మాత్రం ధైర్యం చేయలేనా? అనుకున్న ప్రకారం చేరుకున్నాను బావా, ఇందులో ఆశ్చర్యమేముంది అంటూ తేల్చేసింది. సుబ్బారావు కుశల ప్రశ్నల అనంతరం పక్క మీద మేను వాల్చడానికి వెళ్ళాడు. నిర్మల, సుందరి మాటల కోసం వరండాలోకొచ్చారు. ఒంటరిగా జీవితం గడపడం కన్నా జంటలో సుఖమున్నదన్న విషయం గ్రహిస్తే అందుకు వెనకాడతాడా? కానీ భార్య వద్దన్నా ఆ భార్య తనదే అన్న విషయం గుర్తుంటే న్యాయాన్యాయ విచక్షణ, పాపపుణ్యాల తారతమ్యం తెలుసున్న మానవుడు అక్రమాలకు ఒడిగడతాడా?
వద్దన్న భార్య వద్దకు పోలేడు. కావలసిన ఆనందాన్ని అవకాశముండి పొందలేడు. నిరంతరం తనను వద్దన్న భార్య తనను ఎప్పుడు చేరుతుందా అని ఆలోచిస్తాడు. ఏ పని చెయ్యాలన్నా పాపభీతి గలవారికి మంచి హృదయాలకు సందేహాలు వస్తూ ఉన్నట్లే నందకుమార్ విషయంలో కూడా అంతే జరిగింది. భార్య దగ్గరకు అనురాగంతో చేరలేడు. చేరచూస్తున్న కృష్ణవేణిని చేపట్టలేడు. పరువు, ప్రతిష్ట, మానాభిమానాల మధ్య సంఘము, సమాజము, సంస్కారము, చదువుల మధ్య నలిగిపోతున్నాడు నందకుమార్. మంచి హృదయాన్నిచ్చి మానవుడికి త్రిశంకు స్వర్గాన్ని ఏర్పరిచినట్లు బాధపడతాడు. అటు దుర్మార్గుడుగా మారి నిర్మలను వదిలి కృష్ణవేణితో కులికి అందొచ్చిన ఆనందాన్ని పొందనూలేడు. సన్మార్గుడుగా ఉంటే కుమ్మరి పురుగులా హృదయాన్ని తొలిచి గుల్ల చేస్తున్న మనోవ్యధకు దూరమూ కాలేడు. ఎటుపోయినా నందకుమారికి కీడుగానే ఉంది. బ్రతుకంటేనే భారం అనిపించింది. సరిగ్గా కాలేజీకి కూడా వెళ్ళలేకపోతున్నాడు. కృష్ణవేణిని కలుసుకోవాలన్న మనసు యొక్క ఆతృతను అతి ప్రయత్నం మీద ఆపుకుంటున్నాడు. నిర్మలతో ఉన్న ప్రతి క్షణం, ప్రతి దృశ్యం ఒంటరిగా ఉన్న నందకుమార్ను వేధిస్తూనే ఉంది. పట్టాల మీద పోయే బండి ఏ చక్రం దారి తప్పినా అపాయాన్ని ఎదుర్కొంటుంది. అందుకే గట్టి బంధానం బంధిస్తారు. అప్పటికీ ప్రమాదాలు తప్పవు. జీవిత బంధం మంగళప్రదమైన వివాహ బంధంతో ఆరంభమైన నిర్మల ఇంతవరకు ఒక్కసారి కూడా ఆనందంగా మాట్లాడి ఎరుగదు. బ్రతిమాలనా బామాలనా ఆమె మనసు మారదు. చదువులేని మూర్ఖులు మారడం తేలికే, చదువుకున్న మూర్ఖులు మాత్రం మారడం చాలా కష్టం. అందుకు నిర్మలే సాక్షి. ఎంతమంది ఎన్ని మంచి ఉద్బోధలు చేసినా నిజాన్ని గ్రహించే మనసు, చదువు, సంస్కారం ఉన్నా మారదు. చదువు, ఆ చదువే ఆమె మనసును నిజానికి దూరంగాను మంచికి విరోధంగాను చేసి తన జీవితాన్ని వృధామయం చేస్తోంది. భర్తంటే గౌరవం లేదు, అనురాగం లేదు, ఆప్యాయత లేదు, అసలు ఏదీ లేదు. కానీ అక్కకు భర్త ఉన్నాడన్న ఆలోచనుందా? స్త్రీకి భర్త నిరంకుశుడు. భర్తతో భార్య జీవితం బానిసత్వమే అని ఆలోచించే నిర్మల తన భావాల గురించి ఆలోచిస్తోందా? భర్త అంటే గౌరవం లేదా? అతనిపైనేనా ఆమె వైరం? మరి అక్క భర్తల మీద ఆప్యాయత? మొగునితో ప్రియంగా నోరు విప్పి మాట్లాడిన నిర్మల బావల చెంత ఎంత హుషారుగా ఉంటోందో. తన ఎదుట ఎప్పుడూ నిర్మల సంతోషంగా కనపడలేదు. అదేం విచిత్రం! తనంటే ఇష్టంలేని భార్య కోసం తనెందుకు ప్రాకులాడాలి? అక్రమం చేయకపోయినా మాటలతో వ్యధను మరిపించే కృష్ణవేణికి ఎందుకు దూరం అవ్వాలి? తనను ఆశించే కృష్ణవేణి ఎంతగా బాధపడుతుందో. మాటలతోనైనా ఆమె బాధను మరిపించి తన వ్యధను దూరం చేసుకోవాలి. తను ఆమెతో ఉంటే మాత్రమే నిర్మల భావలతో చి భగవాన్, కోపం తాపం ఉత్తమమైన నిర్మలను శంకింపజేస్తున్నాయి. నన్ను రక్షించు భగవాన్, ఆమెను శంకించలేను. నాకెందుకీ శిక్ష? నేను సుఖపడలేను. సుఖపడుతున్న నిర్మలను చూస్తూ ఉండలేను. నిర్మల, ఎందుకు ఈ విధంగా నన్ను శిక్షిస్తావు? నీతో వివాహం కాకుండా నా జీవితానికి మరో బంధం లేకుండా పోయినా సంతోషంగా జీవిస్తూ ఉండేవాణ్ణి. నిన్ను చేసుకుని నిన్ను వీడలేక మరొకరిని పొందలేకపోతున్నాను. మనసులోని సంఘర్షణకు బరువైంది హృదయం. నందకుమార్ కొంచెం విశ్రాంతి తీసుకుని కృష్ణవేణింటికి బయలుదేరాడు.
కృష్ణవేణి కూడా ఆఫీసు నుంచి వచ్చి ఎక్కువసేపు కానట్లుంది. స్నానం ముగించుకుని తడిసిన ముంగురులు అందంగా నుదుటను ముద్దాడుతూ కనబడుతున్నాయి. నందకుమార్ హృదయం ఒక్కసారి కదిలింది. మునిపళ్లతో కింద పెదవిని నొక్కిపట్టి నందకుమార్ తీరును చూసి చిన్నగా నవ్విందామె. అతని హృదయం జిల్లుమంది. 10 నిమిషాలైన తర్వాత పూర్తి ముస్తాబుతో కూర్చుందామె. కన్నులరపకుండా ఉన్న సమయాన్ని మరిచి ఆలోచిస్తూ తదేకంగా చూస్తున్న నందకుమార్ని చూసి ఏంటలా చూస్తున్నావు అంది కృష్ణవేణి. తొట్రుపాటుగా కదిలి కూర్చుంటూ అబ్బే అన్నాడు తప్పు చేసిన వాళ్ళ నందకుమారు. ఏదో భయపడుతున్నావు? భయం దేనికి? పోనీ బాధ. సరేలేగాని ఏంటి మధ్య రావడం మానేశావు? అయినా అవన్నీ అడగడానికి నేనెవర్ని? నీ బాధ చెప్పుకోవడానికి నేనెవర్ని అంది నిష్ఠూరంగా. ఆమె ఆ మాటలన్నప్పుడు హృదయంలోని బాధ వినిపించింది అతనికి. మాటలు మరికొంచెం సేపు సాగాయి. హృదయంలోని వ్యధ, ఒత్తిడికి పదే పదే భార్యని గురించి అడుగుతున్న ఆమె వాక్కుల తీయదనానికి, ఏదో ఆశ్రయం దొరికిందన్న ఆవేశానికి లొంగి తన వ్యధకు కారణమంతా చెప్పాడు నందకుమార్. వివాహం అంటే ఆమె పొరపాటుగా అర్థం చేసుకున్నట్టుంది అంది ఓదార్పుగా ఆమె. నీ హృదయంలో ఇంత బాధ గూడు కట్టుకునుందని తెలీదు నందు. ఆమె ఇప్పుడు ఎక్కడుంది? నాకు వాళ్ళ పుట్టింట్లో ఉందని తెలుసు, మరిప్పుడు అక్కడ ఉందో లేదో. ఉత్తరాలు? అటువంటి వాటికి ఆస్కారమే లేదు కృష్ణ. ఈరోజు నా హృదయం తేలిగ్గా ఉంది. ఇంతవరకు హృదయాన్ని కదిలిస్తున్న వ్యధాంకురాన్ని బయటపెట్టలేక లోలోన కుంగిపోతున్నాను. కానీ మానము అభిమానము నా నోటికి తాళం వేశాయి. నీ ఆప్యాయత నాకు తెలియకుండానే నా నోరు తెరిపించింది. నా గాథను విన్న నీ హృదయం ఎంత బాధపడుంటుందో ఇప్పుడు గ్రహిస్తున్నాను. నీ బోటి మిత్రురాల్ని పొందినందుకు గర్వంగా ఉంది. సుమిత్రులు ఇలాంటి సమయంలోనే కదా ఆనంద సౌరభాలందించేది. అంతగా వర్ణించకు మరి. ఏం అతిగా పొగిడితే వెగటు కాగలదు నవ్వాడు నందకుమార్. టైం చాలా అయినట్లుంది అంది గడియారం చూస్తూ. మాటల సందర్భంలో కాలాన్నే మరిచిపోయాం అన్నాడు నందకుమార్ కుర్చీ నుండి లేస్తూ. ఎక్కడికి? ఇంకా ఇంటికి. మిత్రుల గురించి అంతగా చెప్పి చివరకు చేసేదిదా? ఇది నీళ్ళే అనుకోరాదు. కనుబొమ్మలు చిట్లించి చూశాడు. పొరపాటుగా అర్థం చేసుకోకు అంది కృష్ణవేణి. ఈరోజు భోజనం ఇక్కడే. ఇంటి దగ్గర అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. పసిపాపై రాలేదనా? నవ్వి వెళ్ళొచ్చులే. అందుకే ఇక్కడకు రావా? అబ్బా చంపుకు తినక. ఆ రెండు పనులు రాక్షసులు చెయ్యాలి. మీరు రాక్షసులే. ఇతరుల బాధను తెలుసుకోలేని మనుషులు రాక్షసులే. సరే మీ ఇష్టం, వెళ్ళండి. చిరుకోపంతో బొంగుమూతి పెట్టింది కృష్ణవేణి. నందకుమార్కి ఏం చెయ్యాలో తోచలేదు. కానీ కోపమెందుకు కృష్ణ, భోజనమే కాదు సినిమాకు కూడా పోదాం.
అయితే ఇంక రాను. నేనెవర్ని మీరిక్కడికి రావడానికి? అలా నిష్ఠూరాలాడకు కృష్ణ. ఉత్తమమైన స్నేహితురాలివి, ప్రాణానికి ప్రాణానివి. వ్యధాకలుషిత హృదయంతో కటిక చీకట్లో కొట్టుమిట్టాడుకుంటున్న నాకు ఆశాజ్యోతివి. బరువైన నా హృదయాన్ని నీ సన్నిధిలో సుస్థిర స్థానాన్ని తెచ్చుకుంటున్నాను. నువ్వు నాపై అలకతో కినుక వహించిన ఎడల నా జీవితరథం మళ్ళా అగాధాల్లోనికి జారక మానదు అన్నాడు ఆవేదనగా నందకుమార్. అలా అంటాడని ఊహించని ఆమె హృదయం విలవిల్లాడింది. నందకుమార్కు బాధ కలిగించరాదు అన్నదే ఆమె అభిప్రాయం. అందుకే బాధగా, నిష్ఠూరమాడకు నందు, ఏదో ఊరికే అన్నా. అంతగా మీ అమ్మగారు ఎదురు చూస్తే వెళ్ళు అంది మెత్తబడిన హృదయంతో కృష్ణవేణి. ఉండి నీతో సినిమాకి వెళ్లాలనుంది. ఆల్రైట్ అంటూ వంటింటి వైపు కదిలింది. భోజనానంతరం టైం ఉండడం వలన మరి కాసేపు మాట్లాడుకుని సినిమాకు బయలుదేరారు. సినిమా అనంతరం కృష్ణవేణిని ఇంటి దగ్గర దింపి ఇంటికి వెళ్ళాడు నందకుమార్. వివాహమైన తర్వాత భార్య అనురాగానికి దూరమైన అతని హృదయంలో తొలిసారిగా ఆనందం విరిసిన రోజుది. కృష్ణవేణి నుండి అతను ఏం కోరుతున్నాడో ఆమెకు తెలీదు. అతని హృదయం తన వైపు ఎందుకు మొగ్గుతుందో ఆమె ఆలోచించలేకపోయింది. ఏదైనా అతని హృదయం తేలికపడింది. ఆమె కూడా ఆనందంగానే ఉంది. రోజులు వారాలుగా నెలలుగా గడుస్తున్నాయి. హృదయంలోని వక్రగతులు పోయి స్వచ్ఛమైన అద్దంలా ప్రతిబింబిస్తున్నాయి వారిద్దరి హృదయాలు. బాబాయ్ వచ్చాడు అంటూ సుందరి దగ్గరకు వచ్చింది పద్మ. నిర్మల గుండెలు ఎగిరిపోయినట్లయింది. చెప్పా చేయకుండా నందకుమార్ ఎందుకు రావడం? అసలు తనకు చెప్పి రాలేదే. సిగ్గులేని ముఖం. విజయవాడ వచ్చి అక్కడి నుండి ఇక్కడకు తయారై ఉంటాడు. ఎంతగా దూరం అవ్వాలని విదిలించుకొట్టినా ఇంకా తన కోసం ప్రాకులాడతాడెందుకు? అందరికీ తనే తప్పు చేసినట్లు తెలియాలా? ఛీ, ఎక్కడికి వెళ్ళినా సుఖం కనిపించడం లేదు. ఈ విధంగా పద్మ బాబాయ్ అన్నప్పటి నుండి ఆలోచిస్తూనే ఉంది నిర్మల. సుందరి బయటకు వెళ్ళి, ఏంటి ఈ మధ్య రావడం మానేశావు అనేటప్పటికీ ఆ వచ్చిన వ్యక్తి ఇక నందకుమార్ కాదనుకుని నిర్ధారణ చేసుకుంది నిర్మల. కూర్చో అంది సుందరి. వచ్చినతను కూర్చున్నాడు. ఎందుకని రావడం లేదు బాబాయ్ అంది పద్మ. రావాలని అనుకుంటూ మీ బాబాయ్ రాలేకపోయాడు అంది సుందరి. మరి నాన్నేడి? వచ్చే టైం అయింది. నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అంది పద్మ. వెళ్ళలేదు. అంతలో సుబ్బారావు కూడా వచ్చాడు. సుందరి లోపలికి వెళ్ళింది. సుబ్బారావు డ్రెస్ తీసి తాపీగా మొహం కడుక్కునొచ్చి కూర్చున్నాడు. నిర్మల మాత్రం వరండాలోకి రాలేకపోయింది. నందకుమార్ ఆలోచనలు ఆమెను కాస్త విశ్రాంతి తీసుకోమన్నాయి. సుందరి 2 ప్లేట్లలో బిస్కెట్స్ టీతో వచ్చి టేబుల్ మీద ఉంచింది. ఏంటోయ్ ఆఫీస్కు రాలేదు అన్నాడు సుబ్బారావు. ప్లేట్ అందుకుంటూ బావుండలేదు అన్నాడు. పోనీ ఇక్కడ కూడా రావడం మానేశావు? రాలేకపోయాను. అది తెలుస్తూనే ఉంది, ఎందుకని అని నవ్వాడు సుబ్బారావు. పద్మ, ఉషా కూడా నవ్వారు.
పోనీలే గాని అన్నట్లు నిర్మలేది అని సుందర్ని అడిగాడు సుబ్బారావు. లోపలుంది అని సమాధానమిచ్చింది. పద్మ లోపలికి వెళ్ళి నిర్మలతో తిరిగొచ్చింది. ఏంటి లోపలే కూర్చున్నావు, వెలుగు చూడ్డం ఇష్టంగా లేదా? పాత ధోరణిలో అన్నాడు సుబ్బారావు. ఎవరో తెలియని వ్యక్తి ఉన్నాడని నోరు మూసుకుంది గాని టక్కున సమాధానమిచ్చి బావను పల్టీలు కొట్టించే మరదలు నిర్మల. ఆ మాటే అంది సుందరి. అతనున్నాడని సమాధానం ఇవ్వలేదు గాని మీరు దాన్ని ఆట పట్టించగలరా? మీ చెల్లికి ఆ అభిప్రాయం ఉన్నా లేకపోయినా నువ్వు కలిగిస్తున్నావా? మీకు తెలీదు దాని మాట తీరు అంది నవ్వుతూ. ఏదో విషయం గుర్తుకొచ్చినట్లు అన్నట్లు అసలు విషయం మరిచాను, మీ ఇద్దరినీ పరిచయం చేయలేదు అని నిర్మల వైపు చూపుతూ ప్రసాద్తో, ప్రసాద్ ఈమె నా మరదలు, పేరు నిర్మల, మీ వదినగారి చెల్లెలు అన్నాడు సుబ్బారావు. ఇతడు ప్రసాద్, మా ఆఫీసులోనే పని, మంచివాడు అన్నాడు. నమస్కారం అన్నాడు ప్రసాద్. ప్రతి నమస్కారం చేసింది నిర్మల. 1-2 సార్లు తప్పించి నిర్మల కూడా సుబ్బారావుకు సమాధానాలిచ్చింది. ప్రసాద్ నిర్మల మాటలను బలపరుస్తున్నాడే గాని పట్టున సుబ్బారావును ఆడించలేకపోయాడు. ఆ మాట మాట 8 గంటలైంది. సుబ్బారావు బలవంతం మీద భోజనానికి కూడా ఉండిపోయాడు ప్రసాద్. భోజనాలు చేస్తుంటే పూర్తి పరిచయం చేయలేదు కదూ అంటూ నిర్మల వైపు చూశాడు సుబ్బారావు. అదంతా తలనొప్పి అన్నట్లు సుబ్బారావును చూసింది నిర్మల. చిన్నగా నవ్వి, మా తోడల్లుడు ఎంఏ బందరు కాలేజీలో పనిచేస్తున్నాడు. ఏదో నిర్మల ఈ ఊరు చూద్దామని వచ్చింది అన్నాడు. అదోలా నిర్మలను చూశాడు ప్రసాద్. మళ్ళీ నిర్మలకు స్వాతంత్రాభిప్రాయాలు అధికంగా ఉన్నాయి. స్త్రీలే మగవాళ్లను శాసించాలి అంటుంది. భర్తంటే పరమ దుర్మార్గుడు కాకపోయినా ఆమె అభిప్రాయం వేరు. అంతేనా నిర్మల? కోపంగా చూసింది. మరో విషయం, కోపం ఎక్కువ. ఇంకది ఏదో ఒకటి అనేంతవరకు ఊరుకోరు అంది సుందరి. అంటే పడేవాణ్ణి నేను అన్నాడు సుబ్బారావు. సరే మీ ఇష్టం అంది సుందరి. నిర్మల మాత్రం ఏం మాట్లాడలేదు. తన విషయాలు ఇంకొకరికి తెలియడం ఇష్టం లేదు నిర్మలకు. తన అభిప్రాయాలు, భర్త మీద తన అభిప్రాయాలు బావకెలా తెలుసు? అక్కేమన్నా చెప్పుంటుందా? అక్కకు తెలిసింది కూడా చాలా స్వల్పమేనే. మానవులకు తెలిసింది స్వల్పమైన అల్లెల్లి పూర్తి ఆకారాన్ని ఊహిస్తారు అనుకుంది నిర్మల. బావ అక్కలతోనే కాకుండా పరాయివాడైన ప్రసాద్ ఎదుట సుబ్బారావు మీద ఆ క్షణంలో కోపమొచ్చినా బావన్న గౌరవంతో ఊరుకుంది. భోజనాల తర్వాత మరో గంటుండి వెళ్ళిపోయాడు ప్రసాద్. వారి ఎదుటున్నంత వరకు సభ్యతగా మంచిగా కూర్చుంది. ఆ క్షణం ఓర్పును గుర్తు తెచ్చుకుంటుంటే చాలా బాధకు గురైంది. ఎవరో తెలియని పరాయి వ్యక్తి ప్రసాద్ దగ్గరంత సభ్యత ఎందుకు? ఏ ఒక్కనాడు తన భర్త ఎదుట సభ్యతను నటించనన్నా నటించిందా? ఈ ప్రసాద్ ఎదుట ఎందుకలా ప్రవర్తించాలి అనుకుంది నిద్రలోకి పోతూ నిర్మల.